తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ భాషలోని విలనిజం పండించాడు. నిజ జీవితంలో మాత్రం ఒంటరితనంతో పోరాడి పేదరికంలో మగ్గిపోయి మరణించాడు. అతడే నటుడు mahesh anand. వెండి తెరపై ఇంత పాపులారిటీ సంపాదించుకున్న ఈయన వైవాహిక జీవితంలో మాత్రం విఫలమవుతూనే వచ్చాడు. మొదట బర్కారాయిని పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభైలో మిస్ ఇండియా ఇంటర్నేషనల్ ఎరికా డిసోజాను వివాహం చేసుకున్నాడు. కానీ ఈ బంధం కూడా ఎంతో కాలం నిలవలేదు. ఆమె విడాకులు ఇచ్చేశాక పంతొమ్మిది వందల తొంభై రెండులో మధు మల్హోత్రాను పెళ్లి చేసుకున్నాడు. మూడో పెళ్లి కూడా మూడు నాలుగు ముచ్చటగానే మిగిలిపోయింది. అనంతరం నటి ఉషా బచ్చన్ పెళ్లాడాడు. రెండేళ్లకే వీరిద్దరూ విడిపోయారు. రెండు వేల ఐదు తర్వాత ఆయన సినిమాల అవకాశాలు రాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో రంగీల రాజు అనే ఒక్క సినిమా మూవీ చేశాడు. అదే ఆయన ఆఖరి చిత్రం. దాంపత్య జీవితంలో నాలుగు సార్లు విఫలమైన మహేష్ రెండు వేల పదిహేనులో రష్యన్ యువత లానాను ఐదో పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత కూడా ఆమెను వదిలేశారు. వందల సినిమాలు చేసిన మహేష్ దాదాపు పద్దెనిమిది ఏళ్ల పాటు కటిక పేదరికంలో మగ్గిపోయాడు. నా స్టెప్ బ్రదర్ ఆరు కోట్లు తీసుకుని మోసం చేశాడు. మూడు వందలకు పైగా సినిమాలు చేశా, కానీ ఇప్పుడు నీళ్లు బాటిల్ కొనుక్కునేందుకు కూడా డబ్బులు లేవు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తొమ్మిదిన మహేష్ తన ఇంట్లోని విగత జీవిగా కనిపించాడు. మూడు రోజులుగా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అతని సోదరికి అనుమానం వచ్చింది. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు వెళ్లి చూడగా నటుడు సోఫాలో శవమై కనిపించాడు. అతని పక్కన మందు బాటిల్ కూడా ఉన్నాయి. ఇది సహజ మరణమని వైద్యులు ధృవీకరించారు. కానీ అప్పటికే మరణించి మూడు రోజులైనట్టు.